కూటమి నాయకత్వం దగ్గరికి మా ప్రతినిధులు వెళ్ళారు, ఏదో ఆశించి వెళ్ళారు. ఆయన వెంటనే ఫోన్ చేసి, ఇది పద్ధతి కాదమ్మా, కంపెనీలకు మేము ఇన్ని సౌకర్యాలు ఇస్తున్నప్పుడు కార్మికులు వేధించడం సరికాదు, జీతాలు చెల్లించమని చెప్పి గట్టిగా చెబుతారని ఆశిస్తూ వెళ్తే వీరికి గట్టిగా చెప్తా ఉన్నారు. అవునయ్యా, ఆవిడకు డబ్బులు లేవట, వచ్చిన తర్వాత ఇస్తుంది, మీరు పని చేసుకోండి అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు భరత్ గారు, మీ తాతగారిని కూడా మేము చూసాం. అలాంటి రాజకీయ నాయకుల దగ్గర ఇలాంటి వ్యాపార లక్షణాలు మంచిది కాదు. మీరు ప్రజాప్రతినిధి, మీరు వ్యాపారవేత్త కాదు. మీరు ఎవరికి ప్రతినిధి? ప్రజలకు ప్రతినిధి మీరు, వాళ్ళకు కాదు. పైగా ఆవిడ వ్యవహారం ఎలా ఉందంటే, అధికార పార్టీ వారు మా బంధువులు, ఏ అధికారి మమ్మల్ని ఏమీ చేయలేడు, మీ దిక్కున్న కాడ చెప్పుకోండి అని చెప్పి కార్మికుల్ని అపహేళన చేస్తూ గర్వంతో వ్యవహరిస్తుంది యాజమాన్యం. దానికి తగిన విధంగా ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకోవాలి, లోకేష్ గారు వీరి ఆత్మనాథ.